ఇప్పుడు అక్కడ అక్కడ మాట్లాడొచ్చాను.
నిన్న నిన్న ఆర్ఓ గారు అన్ని అన్ని పార్టీలు మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి ఇదిగో
ఇప్పుడు పోయి మాట మాట్లాడొచ్చారు సార్ అని
పంపించండి అడ్వకేట్ ని, మీరు పంపించండి అడ్వకేట్ కదా పంపించండి.
అరే వినండి, పంపనండి నేను నేను పంపానంటే వన్ వన్ ప్లస్ ఫోర్ పంపుతాను నేను.
సార్ మీరు ఎందుకు సీరియస్ అవుతున్నారు సార్? సార్ మీరు సీరియస్ అవుతున్నారు అట్లా కాదు సార్, ఇప్పుడు ఆయన బీజేపీ లేదు, మీకు తెలుసు బాగా.
వన్ ప్లస్ ఫోరే సార్, ఇది వన్ ప్లస్ ఫోరే. ఇది వన్ ప్లస్ ఫోరే, ఇది వన్ ప్లస్ ఫోరే
మీరు సీరియస్ అవటం ఎందుకు? సీరియస్ తెలుసు, తెలుసు నాకు, తెలుసు నాకు తెలుసు.
తెలియదు కానీ మాది మేమిద్దరం బాగా తెలుసు నా నువ్వు
మీరు కాదు సార్, మీరు అతను
సార్.
తెలియదు
నాకు తెలుసు సార్.
సార్ ఇది చట్టం సార్, ఇది చట్టం, ఇది చట్టం. మీరే చట్టాన్ని అతిక్రమిస్తున్నారు.
మేము అక్కడ కాదు, ఆర్ఓ
ఇది చట్టం. క్యాండిడేట్ లేకుండా కూడా క్యాండిడేట్ లేకుండా కూడా నామినేషన్ వేయొచ్చు.
ఆర్ఓ గారి
ఏంది ఇది మరి అన్యాయం ఏంది?
ఉండవు
అన్యాయం ఏంది? అన్యాయం ఏంది?
నేను మాట్లాడొచ్చాను. నేను చెప్ప నేను చెప్పింది ఏంటంటే రూలు మీరు ప్రొటెస్ట్ చేయండి.
ఇది ఇది రూలు, ఇది రూలు, ఇది రూలు. మేము పోవాలా? ఎవరు?
ఆర్ఓ ఆర్ఓ వెళ్ళొచ్చాను, మాట్లాడా నేను.
మేము మేము అడిగే అడిగేది అదే. మీరు ఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, మీరు అడగండి. మా మాకెట తెలుసు సార్ మీరు అడిగారని. ఆర్ఓ చేత మాట్లాడిస్తాను ఫోన్లో. ఇది లేదేమో రూలు.
ఏంటి
ఆర్ఓ చేత మాట్లాడిస్తాను సార్. సార్ నామినేషన్ రెండోది
వాళ్ళందరూ పోయిన దాకా నేను బాగా అయినా కూర్చుంటా గతంలో. వాడు ఎవడన్నా నన్ను ఏం చేస్తాడు? ఆయన ఎస్పీ వచ్చి సావులేకపోతాడు నన్ను మమ్మల్ని మమ్మల్ని అయితే సావులేక
మేము
మా వాళ్ళు ఎవడేం మాట్లాడాడు? నేను ఒక్కనే వచ్చా. ఏం మాట్లాడతారు?
మేము పార్టీ ఆఫీస్ కాడ కూడా ఉండకూడదా? వాళ్ళ రోడ్డుకి రావచ్చా? ఏం పద్ధతి?
మిద్ది మీద ఎంతమంది ఉన్నారో చూడు.
బయట ఉంటాం, లోపల అలౌ చేసిన తర్వాత వేస్తాము. అక్కడ ఉంటాం, ఆడ ఉంటాం, ఆడ పంపిండి. దీనికి ఎందుకు సార్ ఇంత రాద్ధాంతం? ఇంత రాద్ధాంతం ఎందుకు సార్? ఇంత రాద్ధాంతం ఎందుకు? ఇంత రాద్ధాంతం ఎందుకు సార్? మాకు
సార్ ఆర్ఓ గారు నెంబర్,
మిమ్మల్ని కూడా ఏమన్నారు? మనం ఎలా రారు రారు రాను కూడా పో కాదు సార్, మేము మనం
ఆర్ఓ గారు ఇక్కడికి వస్తారు. అయితే మేము మేము ఆడికి పోకపోతే పోవద్దని మీరే కదా అబ్జెక్షన్ చేస్తున్నారు. సార్ మేము క్యాండిడేట్ లేకుండా వేసే అధికారం మాకుంది.
క్యాండిడేట్ లోపల ఉన్నప్పుడు మీరు వెళ్తానికి లేదు. ఎవరు సార్ క్యాండిడేట్?
క్యాండిడేట్ అవసరం లేదు, అవసరం లేదు.
ఎవరు క్యాండిడేట్? ఎవరు క్యాండిడేట్? ఎవరు ఎవరు చెప్పారు సార్?
ఎవరు చెప్పారు మేడం గారు అని?
రూల్ ఎక్కడ ఉంది?
ఉండండి, మీకు ఐదు రామాకండి.
డిస్కషన్ ఎందుకు పెడతారు? వెళ్తాం
రూల్ చూపి.
మేము
నామినేట్ చేయాలా? నేను సాయంత్రం రెడీ
మీరు ఆడ ఉండండి, పంపిస్తాం. ఆడ ఉండండి.
వాళ్ళు కొట్టమన్నా.
అసలు ఇక్కడ ఓట్లు ఆడుందా అక్కడికి?
రమ్మను.
కోవూరు కోవూరు వచ్చారు,
కొట్టమనుకోండి నన్ను ఎందుకు కొట్టారు నువ్వు?
అసలు ఓటు ఆడి ఉందని వాళ్ళకి అసలు
తెలుసా? ఏ- ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? డిఎస్పీ గుర్తుపడతాను అంటున్నాడు. రమ్మను, కొట్టమను.
ఓట్లు కూడా లేదు అసలు.
వాడు కొట్టి రమ్మని, నన్ను కొట్టు,
అంతసేపు అయిందని వాళ్ళతో మాట్లాడేది.
నన్ను కొట్టు. పంపించా. నేను పోతాం, నేను పోతాం, నేను పోతాం, నేను పోతాము, తప్పకుండా పోతాం.
నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ జనము అభిమానము ఇవన్నీ చూస్తుంటే కోవూరు ప్రశాంతి గెలిచినట్టే అనిపిస్తుంది. మనం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పందన స్పందన ఇది స్పందన ఇదే పరిస్థితిలో ఉంది. ఇంకా నా మీరు చూడండి ఎట్లా ఉంటుందో మన ప ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేది ఖచ్చితం, జరగబోయేది కూడా అదే. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మన జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ గెలిచేది ఖచ్చితం. మనం కూడా భాగస్థులము, ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటుంది. మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి అందరూ కూడా చూస్తున్నారు. అనూహ్య స్పందన ఇక్కడ. మీ అందరికీ కూడా ఇదే మన కోవూరు గెలుపు అనే అనుకోవచ్చు. అందరికీ
అందరికీ నమస్కారం. ఇంతమంది తెలుగుదేశం నాయకులు, ఇంతమంది తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు నాయకులు కోవూరు ప్రజల మధ్య నామినేషన్ వేయడం భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ అభిమానం చూస్తే కోవూరు విజయం ఖాయమని అనిపిస్తుంది. అలాగే కోవూరి అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది. అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా ఈరోజే నామినేషన్ వేయడం జరిగింది. దానికి మీరందరూ ప్రజలు ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పదకొండు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదంతో, కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో నామినేషన్ వేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలే మాకు గెలుపుకు శ్రీరామ రక్ష. రెండు వేల పంతొమ్మిదిలో మాది రాజకీయ కుటుంబమైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని గెలిచాను. దాదాపు నలభై వేలు వచ్చినాయి, రెండు వందలు తక్కువ మెజారిటీ. ఈ దఫా మేము ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇచ్చాం. దాదాపు కోవూరు నియోజకవర్గంలో వెయ్యి కోట్ల దాకా సంక్షేమ పథకాలు ఇచ్చాం. ప్రతి కుటుంబము లబ్ధి పొందుండారు. పార్టీలకు అతీతంగా ఇచ్చాం, కులాలకు అతీతంగా ఇచ్చాం, మతాలకు అతీతంగా ఇచ్చాం. రాజకీయాలే చెయ్యకుండా పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం. పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, ధనవంతులంతా కూడా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. పేద ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఖచ్చితంగా పదమూడవ తారీఖున ప్రజలందరూ కూడా పోలింగ్ బూతుల్లోకి వెళ్లి ఫ్యాను గుర్తు మీద వేసి రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గా వస్తుంది. పులివెందుల సింహం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా.